Welcome to DY news.
మెదక్ పట్టణంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సంత్ సేవా గాడ్గే 149వ జయంతి వేడుకలు. హాజరై గాడ్గే జయంతి శుభాకాంక్షలు తెలియజేసిన మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ ఆరేపల్లి మల్లికార్జున గౌడ్ గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేబుజీ జుంగ్ రాజీ జన్వర్కర్ సంత్ గాడ్గే మహారాజ్గా గాడ్గే బాబా గారు సుప్రఖ్యుతుడైన సాధువు, సంఘ సంస్కర్త, సంచార భిక్షువు, దేశవ్యాప్తంగా ఉన్న తన భక్తుల సహకారం తీసుకుని వారం వారి పండుగలు నిర్వహించేవారు. గ్రామాల్లో శుభ్రత, తోటి వారికి సహాయపడే లక్షణం, సేవ వంటి వాటిని నిత్యం ప్రజల్లో ఉంటూ తన సేవలందించేవాడు. మనమందరం వారిని ఆదర్శంగా తీసుకుని జీవించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం ఉద్యోగ సంఘ అధ్యక్షులు నర్సింహులు, మెదక్ పట్టణ అధ్యక్షులు చౌదరి మల్లేశం, మెదక్ జిల్లా యూత్ ప్రెసిడెంట్ మల్లారెడ్డిపేట విజయ్ మరియు పట్టణ రజక సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సంత్ గాడ్గే బాబా గారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది.
దాదాపు 150 సంవత్సరాల క్రితం అంటే 1876 ఫిబ్రవరి 23 నాడు మహారాష్ట్ర జిల్లాలోని అమరావతి దగ్గర జోడగావ్ అనే గ్రామంలో జన్మించినటువంటి మన రజక కులంలో జన్మించినటువంటి డాక్టర్ సంత్ బాబా గాడ్గే గారి యొక్క జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా నేను మెదక్ పట్టణ రజక సంఘ నాయకులను అదేవిధంగా సంఘ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే సంత్ బాబా గాడ్గే గారు విశేషమైనటువంటి కృషి చేసి సమాజ స్థాపన కోసం, ఈ సమాజంలో జరుగుతున్న అంటరానితనం, నిమ్న జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలపై అనేక పోరాటాలు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం ద్వారా స్వతహాగా ఆయన మంచి గాయకుడు. ఆ తన యొక్క మాటలతోటి పాటలతోటి జనాలను అందరినీ కూడా జాగృతం చేసి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అస్పృశ్యత, అంటరానితనము, కుష్ఠరోగం దూరం పెట్టే విషయంలో కావచ్చు, రకరకాల సేవా కార్యక్రమాలు చేసి మరి ఆయన గొప్పగా కీర్తించబడినటువంటి చరిత్ర ఆయనకున్నది. మరి అటువంటి చరిత్ర పాలకులు మర్చిపోయినప్పటికీ కూడా ఇప్పుడిప్పుడే మనకు చరిత్రకారుల యొక్క విశేషాలను, వారి యొక్క చరిత్రను తెలుసుకునే అవకాశం దొరికింది. దాంట్లో భాగంగా మెదక్ పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ చక్కటి సంత్ బాబా గాడ్గే గారి యొక్క విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. వారి గురించి అందరం కూడా భావితరాలకు వారు స్ఫూర్తినిచ్చారు. ముఖ్యంగా ఈరోజు స్వచ్ఛ భారత్ అని చెప్పేసి భారతదేశం మొత్తం కూడా స్వచ్ఛ భారత్ మిషన్ కింద డాక్టర్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మెదక్ పట్టణంలో స్వచ్ఛ మెదక్ కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, స్వచ్ఛ తెలంగాణ కావచ్చు, ఇవన్నిటి కూడా మూల కారకుడు మరి సంత్ బాబా గాడ్గే గారు చెప్పక తప్పదు. మరి ఆ రోజుల్లోనే ఆయన దాదాపు 150 సంవత్సరాల క్రితమే 1905లోనే ఈ స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క కాన్సెప్ట్ అంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి తన జీవితాన్ని మొత్తం నిమ్న జాతుల కోసం, సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం వారు విశేష కృషి చేసింది. వారి చిన్నతనంలో తండ్రిని కోల్పోయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా తల్లి సంరక్షణలోనే ఆ ఉన్నటువంటి వ్యవసాయాన్ని కష్టనష్టాలను ఎదుర్కొంటా నడిపించడమే కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి నిమ్న జాతి కులాలకు సంబంధించిన హక్కుల కోసం కావచ్చు, వారికి ఏదైతే సమాజానికి దూరంగా నెట్టివేయబడుతున్నారో, సమాజానికి దూరంగా వాళ్ళను చూసే పరిస్థితి ఉన్నదో ఆ రోజుల్లో వాటందరికీ కూడా ఆసరాగా ఉంటూ వారందరికీ కూడా ధైర్యాన్ని నింపుతూ ఎన్నో రకాల పోరాటాలు చేసారు. వాళ్ళకి ఎన్నో రకాల ఆశ్రమాలు కట్టించారు. గుళ్ళోకి పోతే కూడా గుళ్ళో నిషేధం ఉండే ఆ గుళ్ళో కూడా వాళ్ళకి అక్కడ సంబంధించినటువంటి ఆశ్రమాలు కట్టించుకుంటూ మరి వారు ఎంతో ఇప్పుడు మనం మహారాష్ట్రలో పండరిపూర్ ఉండదు, పండరిపూర్ కూడా వారి పేరు మీద ఆశ్రమం ఉంటుంది, వారు కట్టించిన ఆశ్రమం కూడా ఉన్నది. ఈ రకంగా సంత్ బాబా గాడ్గే గారు మరి చాలా విశేషమైనటువంటి కృషి చేశారు. కాబట్టి మరి ఈరోజు మహారాష్ట్రలో వారి పేరు మీద ఒక గొప్ప యూనివర్సిటీ కూడా ఉన్నది. సంత్ బాబా గాడ్గే యూనివర్సిటీ కూడా వారి పేరు మీద ఉన్నదంటే వారి యొక్క చరిత్ర ఎంత గొప్ప మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే మనం ఎక్కడైతే పుట్టినామో ఆ ప్రాంతం కోసం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదల కోసం పనిచేసినప్పుడే ఆ మనిషికి విలువ, ఆ విలువను బట్టే ఈరోజు మనం సంత్ బాబా గాడ్గే గారి వారి జయంతిని నివాళులు అర్పిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి అందరం కూడా వారి యొక్క ప్రతినను, వారైతే ఏదైతే ఈ సమాజం కోసం పనిచేసిర్రో, పేద ప్రజలకు కావచ్చు, అంటరానితనం కోసం కావచ్చు, అస్పృశ్యత కోసం కావచ్చు, ఈ సతీ సహగమనానికి వ్యతిరేకం కావచ్చు, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు.